కొంతమంది దుర్మార్గులు డబ్బు కోసం చిన్న పిల్లల జీవితాలను సర్వనాశనం చేసేస్తున్నారు. తరచుగా మత్తు పదార్థాల అమ్మకాలపై దాడులు జరగడంతో కొత్త పంథాలో వ్యాపారం చేస్తున్నారు. మత్తు పదార్థాలను లిక్విడ్గా మార్చి వాటిని చాక్లెట్లలో కలిపి అమ్మేస్తున్నారు. గ్రామాల్లోని స్కూల్స్, కాలేజ్ల దగ్గరలోని షాప్లకు మామూలు చాక్లెట్లలాగా ఆయా షాప్లకు విక్రయించేస్తున్నారు. ఈ ఘటన రంగారెడ్డి జిల్లా కొత్తూరులో జరిగింది. ప్రభుత్వ పాఠశాల సమీపంలోని పాన్ షాప్లో స్కూల్ పిల్లలు నిత్యం చాక్లెట్స్ కొనుగోలు చేసి తింటున్నారు. అవి తిన్నప్పటి నుంచి వింతగా ప్రవర్తిస్తున్నారు. చాక్లెట్స్ తిన్నాక మత్తులోకి జారుకుంటున్నారు. కొద్ది రోజులుగా విద్యార్థులు ఇలా ఎందుకు వింతగా ప్రవర్తిస్తున్నారో తెలియక ఉపాధ్యాయులు అయోమయానికి గురయ్యారు. దీనిపై ఆరా తీయగా పాన్ షాప్లో చాక్లెట్లు తిన్నాక విద్యార్థులు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారని తేలిపోయింది. మొదటగా విద్యార్థులు ఫ్రీగా ఈ చాక్లెట్స్ను పంచిపెట్టి వారికి మత్తు చాక్లెట్లను అలవాటుగా మార్చారు. ఆ తర్వాత వాళ్ళు అలవాటు పడ్డాక ఒక్కో చాక్లెట్ను ఇరవై రూపాయలకు విక్రయించినట్టుగా తేలింది. ఈ ఘటనలో ముగ్గురు నిందితులను పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి తొమ్మిది కిలోల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఎస్ స్పెషల్ కరెస్పాండెంట్ రాఘవ అందుబాటులో ఉన్నారు. రాఘవ, నిజంగా ఇది పేరెంట్స్ కి ఒక రకంగా అలర్ట్ అనుకోవచ్చు. స్కూల్ దగ్గర చిన్న చిన్న షాప్లలో ఇట్లాంటి చాక్లెట్స్ అమ్మడం ఏంటి, అసలు ఎవరి నిఘా ఉండకపోవడం ఏంటి, ఈ విషయం ఎట్లా బయటకు వచ్చింది?
తెలంగాణ ప్రభుత్వం ఈ గాంజాయి మత్తు పదార్థాలపైన, డ్రగ్స్ పైన ఎంత కఠినంగా వ్యవహరిస్తున్నప్పటికీ కూడా అక్కడక్కడ ఈ గాంజాకి సంబంధించి, డ్రగ్స్కి సంబంధించినటువంటి విక్రయిస్తున్నటువంటి వాళ్ళు, సేవించేటువంటి వాళ్ళను పట్టుబడుతున్నప్పటికీ కూడా ఎవరిలో ఎలాంటి మార్పు కనిపించడం లేదని చెప్పేసి కూడా స్పష్టంగా తెలుస్తుంది. ఎంత సీరియస్గా పోలీసులు వ్యవహరిస్తున్నా అక్కడక్కడ ఈ గాంజాయి విక్రయిస్తూ పట్టుబడుతున్నటువంటి వారి సంఖ్య పెరుగుతూనే ఉంది. తాజాగా మనం చూసుకున్నట్లయితే రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి కొత్తూరు మండలంలో ఉన్నటువంటి ఒక ప్రభుత్వ పాఠశాలలో చిన్నారులకు మత్తు చాక్లెట్లు విక్రయిస్తున్నటువంటి ముఠా వెలుగులోకి రావడం జరిగింది. వాళ్ళను పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అయితే వీళ్ళను విచారించిన నేపథ్యంలో అక్కడ గత కొన్ని నెలలుగా మత్తు చాక్లెట్లు తయారు చేస్తూ, అంటే దీంట్లో డ్రగ్స్ కలిపారా, లేకపోతే గాంజాయికి సంబంధించినటువంటి లిక్విడ్స్ కలిపారా, లేకపోతే వేరే ఇతర మత్తు పదార్థాలు ఏవైనా కలిపారా అనే దానిపైన మాత్రం ప్రస్తుతం అయితే విచారణ కొనసాగిస్తున్నారు. అయితే వీళ్ళందరూ కూడా గత కొన్ని నెలలుగా స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకు చాక్లెట్ల రూపంలో చార్మినార్ గోల్డ్ అనే పేరుతో తయారు చేసినటువంటి చాక్లెట్ల రూపంలో ఉన్నటువంటి మత్తు చాక్లెట్లను మొదట పిల్లలకు ఉచితంగా ఇస్తూ వాళ్ళను ఈ మత్తుకి అలవాటు చేయడం జరిగింది. దాని తర్వాత మెల్లిమెల్లిగా దాన్ని ఇరవై రూపాయలు, పది రూపాయలు, యాభై రూపాయల వరకు కూడా ఈ చాక్లెట్లను విక్రయించారని చెప్పేసి కూడా పోలీసుల విచారణలో తేలడం జరిగింది. అయితే ఇది ఇది తీసుకొని తిన్నటువంటి విద్యార్థులందరూ కూడా అస్వస్థ అస్వస్థతకు గురి కావడం, అదేవిధంగా ఒక విచిత్రంగా వ్యవహరించడం, క్లాస్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత పడుకోవడం, మిగతా విద్యార్థులతో గొడవ పడడం, ఈ విధంగా వాళ్ళు మా టీచర్ చెప్పినటువంటి పాఠాలు సరిగ్గా వినకపోవడం, వాళ్ళు చెప్పినటువంటి దానిపైన ధ్యాస పెట్టకపోవడం, ఈ విధంగా విచిత్రంగా ప్రవర్తించడం ప్రవర్తిస్తుండడంతో స్కూల్ యాజమాన్యం దీన్ని గమనించి అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాలు పరిశీలించినప్పుడు అక్కడ మిగతా విద్యార్థులందరూ కూడా చెప్పడం జరిగింది, ఇక్కడ చాక్లెట్లు తిన్న తర్వాత ఈ విధంగా విద్యార్థులందరూ వ్యవహరిస్తున్నారని చెప్పేసి కూడా అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి స్థానికులు అదేవిధంగా తోటి విద్యార్థులు చెప్పడంతో అక్కడ వెళ్ళి వాళ్ళు చెక్ చేయడం జరిగింది. దీంట్లో మత్తుకు సంబంధించినటువంటి పదార్థాలు చాలా కలిసాయి. ఈ చాక్లెట్లలో గాంజాయితో కూడినటువంటి చాక్లెట్, అదేవిధంగా ఇతర మత్తు పదార్థాలు కూడా దీంట్లో కలపారని చెప్పేసి కూడా వాళ్ళు నిర్ధారణకు వచ్చి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో అక్కడ ఉన్నటువంటి స్కూల్ పక్కన ఉన్నటువంటి కిరాణా జనరల్ స్టోర్లో ఉన్నటువంటి వాళ్ళను విచారణ అదుపులోకి తీసుకొని విచారించగా దీంట్లో చాలా పెద్ద ఎత్తున వీళ్ళు విక్రయాలు జరిపినట్లు కూడా తేలడం జరిగింది. ఇప్పటికే ముగ్గురిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. మరొక వ్యక్తి కూడా పరారీలో ఉన్నట్లు కూడా పోలీసులు చెప్తున్నారు. మొత్తంగా కూడా స్కూల్ విద్యార్థులకు మెల్లమెల్లగా ఈ ఈ మత్తు చాక్లెట్లు అలవాటు చేయాలి, అదేవిధంగా మిగతా చోట్ల కూడా ఇదంతా కూడా విస్తరించాలని చెప్పేసి కూడా ఒక పక్క ప్రణాళిక ప్రకారం వీళ్ళు ఈ మత్తు చాక్లెట్లు అమ్ముతున్నారని చెప్పేసి కూడా పోలీసుల విచారణలో తేలడం జరిగింది. సో ఈ ముగ్గురితో పాటు ఇంకా ఎవరు ఉన్నారు అంటే రంగారెడ్డి జిల్లా శివారు ప్రాంతంలో ఉన్నటువంటి మండలంలో ప్రభుత్వ పాఠశాల ఈ విధంగా చే పాఠశాల పక్కన వీళ్ళు చాక్లెట్లు విక్రయిస్తున్నారు. అదేవిధంగా ఈ మిగతా ఎన్ని చోట్ల ఈ విధంగా చాక్లెట్లు వీళ్ళు సరఫరా చేయడం జరిగింది, ఎక్కడెక్కడ వీళ్ళు విద్యార్థులకు ఈ చాక్లెట్లను అలవాటు చేస్తున్నారు అని దానిపైన కూడా ప్రస్తుతం అయితే
ఎస్ ఎగ్జాక్ట్లీ రాఘవ, అంటే ఒక బ్రాండ్ని క్రియేట్ చేసి ఇంత పెద్ద ఎత్తున జస్ట్ ఒక ప్లేస్లో, ఈ ఘటన రంగారెడ్డి జిల్లా కొత్తూరులో జరిగింది. సో ఇంకా ఏ ఏ డిస్ట్రిక్ట్లో వీళ్ళు విస్తరించున్నారు, ఈ సప్లై ఎట్లా జరుగుతోంది, వీళ్ళకు సహకరించిన వాళ్ళు ఎవరు, క్లూస్ ఎట్లా రాబట్టబోతున్నారు అండ్ పూర్తి ఇన్ఫర్మేషన్ పోలీసులు ప్రజలకు ఎప్పుడు తెలియజేయబోతున్నారు రాఘవ?
ఈ ఈ ఇన్సిడెంట్ అయితే పోలీసులు చాలా సీరియస్గా తీసుకున్నారు. ఇప్పటివరకు సెలబ్రిటీలు కానీ అదేవిధంగా పబ్లలో కానీ ఇతర చోట్ల కొంతమంది కాలేజీలు కాలేజ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా గాంజాయికి అలవాటు పడుతున్నారని చెప్పేసి కూడా చాలా చోట్ల రావడం జరిగింది. కానీ స్కూల్ పిల్లల్ని సైతం ఈ విధంగా గాంజాకు అదేవిధంగా మత్తు చాక్లెట్లకు అలవాటు చేయడం అనేది కూడా ప్రస్తుతం ఇది వెలుగులోకి రావడంతో అందరూ కూడా ఒకసారి స్కూల్ యాజమాన్యంతో పాటు తల్లిదండ్రులు కూడా ఒకసారి షాక్కి గురైనటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. సో మొత్తంగా కూడా ఈ ఇన్సిడెంట్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో దీని వెనుక ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అసలు చార్మినార్ అనే పేరుతో ఈ చాక్లెట్ను ఎవరైతే తయారు చేస్తున్నారో అసలు ఇక్కడ ఈ ఇండస్ట్రీ ఫ్యాక్టరీ ఎక్కడ ఉంది, అసలు ఎక్కడ తయారు చేస్తున్నారు, దీంట్లో ఎలాంటి మత్తు పదార్థాలు కల్పి కలుపుతున్నారు, దీని వెనుక ఎవరున్నారనే దానికోణంలో అయితే ప్రస్తుతం పోలీసులు అయితే దర్యాప్తును కొనసాగిస్తున్నారు. మరి కాసేపట్లో శంషాబాద్ పోలీసులు మీడియా సమావేశం ఏర్పాటు చేసి దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నింటినీ కూడా వెల్లడిస్తామని చెప్పేసి కూడా మనకు సమాచారం అందుతుంది. అదేవిధంగా ఈ డ్రగ్స్ వెనుక ఎవరైతే ఉన్నారో, ఈ మత్తు చాక్లెట్ల వెనుక ఎవరైతే ఉన్నారో దీన్ని తయారు చేస్తున్నటువంటి ఫ్యాక్టరీ ఎక్కడ ఉంది అనే దానిపైన కూడా ప్రస్తుతం అయితే దర్యాప్తు కొనసాగుతుంది. అక్కడ కూడా ప్రత్యేక టీంలు వెళ్లడం జరిగింది. ఎవరైతే దీని వెనుక ఉన్నారో వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి కారకులు ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా కూడా వాళ్ళను వదిలిపెట్టమని చెప్పేసి కూడా చెప్తున్నారు. అదే కాకుండా తల్లిదండ్రులను కూడా ఇప్పటికే స్కూల్ యాజమాన్యం పోలీసులు కూడా అప్రమత్తం చేయడం జరిగింది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్కూల్కి వెళ్ళి వస్తున్న తర్వాత వాళ్ళు వాళ్ళ ప్రవర్తన ఏ విధంగా ఉంది, వాళ్ళు బయట వెళ్ళినప్పుడు ఏమేమి తింటున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు, ఏ విధంగా వాళ్ళ ఫ్రెండ్షిప్ ఉంది, ఎవరితో తిరుగుతున్నారు అనేది కూడా తప్పకుండా గమనించాల్సిన పరిస్థితి ఉంది అని చెప్పేసి కూడా ఆ పోలీసులు అదేవిధంగా స్కూల్ యాజమాన్యం కూడా తల్లిదండ్రులకు చెప్పడం జరిగింది. సో ఇప్పటికే పోలీసులు ఇచ్చినటువంటి సూచనలు తల్లిదండ్రులు స్కూల్ యాజమాన్యం పాటిస్తున్నారు. తల్లిదండ్రులు కూడా చెప్తున్నారు ఎవరెవరైతే విద్యార్థులకు విద్యార్థులకు ఏదైతే మత్తు పదార్థాలు విక్రయించడం జరిగిందో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఆ విద్యార్థుల తల్లిదండ్రులందరూ కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూస్తున్నాం. సౌమ్య,
రాఘవ, చిన్న పిల్లలు రాఘవ, వీళ్ళకు ఎట్లాంటి హెల్త్ ఇష్యూస్ వస్తాయి? ఇట్లా ఒకటేసారి ఈ మత్తు పదార్థాలు ఇట్లాంటివి తీసుకొని ఒకేసారి మానేస్తే డిఫరెంట్. ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ కేసులో కూడా అంటే వింతగా ప్రవర్తిస్తున్నారు. హెల్త్ ఇష్యూస్ ఏమొస్తాయి రాఘవ?
చాలా రకాలైనటువంటి ఇష్యూస్ వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు ఇంకా వాళ్ళు స్కూల్ చదువుతున్నటువంటి వయసులో ఉన్నారు వాళ్ళు. ఇదే కాకుండా మనం నిన్న ఒక ఇన్సిడెంట్ మనం ఇదే రంగారెడ్డి జిల్లాలో మనం ఒక ఇన్సిడెంట్ చూసాం. మత్తుకు అలవాటై తల్లిపైన దాడి చేసినటువంటి ఘటన మనకు వెలుగులోకి రావడం జరిగింది. అదేవిధంగా చాలా చోట్ల ఐదు వందలు వంద రూపాయల కోసం తల్లిదండ్రులు డబ్బులు ఇవ్వకపోతే తిరిగి వాళ్ళపైన దాడి చేసినటువంటి పిల్లలను కూడా మనం చూసాం. ఇదంతా కూడా ఎందుకు కారణం, దీనికి కారణం ఏంటనే దానిపైన కూడా మనం ఒకసారి గమనించినట్లయితే వాళ్ళందరూ మత్తుకు అలవాటు పడి గాంజాకు అదేవిధంగా మత్తు పదార్థాలకు అలవాటు పడి ఈ విధంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి కూడా డైరెక్ట్గా వైద్యులందరూ కూడా చెప్తున్నటువంటి మనం చాలా ఇన్సిడెంట్లు మనం చూసాం. సో ఈరోజు జరుగుతున్నటువంటి విద్యార్థులకు ఏదైతే మత్తు చాక్లెట్లు ఇవ్వడం జరిగిందో ఈ ఇన్సిడెంట్లో కూడా చాలామంది ఒక కుట్రపూరితంగా వ్యవహరించి, అంటే వాళ్ళు బిజినెస్ చేసుకోవడమే కాదు విద్యార్థుల భవిష్యత్తునే మొత్తం కూడా వాళ్ళు నాశనం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఒకవైపు డిమాండ్ వినిపిస్తూనే ఉంది. మరోవైపు పిల్లల ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఇప్పటికే స్కూల్కి వచ్చినటువంటి పిల్లలు ఈ చాక్లెట్స్ తీసుకున్న తర్వాత వాళ్ళు కొంతమంది నిద్రపోవడం జరిగింది, కొంతమంది తోటి విద్యార్థులతో గొడవ పడుతున్నటువంటి పరిస్థితి కనిపించింది, కొంతమంది ఆ క్లాస్ రూమ్ల నుంచి బయటికి వెళ్ళి చెట్ల దగ్గర అక్కడ ఉన్నటువంటి ఆ ఖాళీ ప్లేస్లో పడుకోవడం జరిగింది అనేది కూడా విచిత్రంగా వ్యవహరించినటువంటి పరిస్థితిని మేము గమనించామని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి స్కూల్ యాజమాన్యం చెప్తున్నారు. సో వాళ్ళందరికీ కూడా హెల్త్ చెకప్ చేయాల్సి ఉంది. వాళ్ళందరిపైన ఈ మత్తు పదార్థం ఏదైతే వాళ్ళ బాడీలోకి వెళ్ళడం జరిగిందో వా దానిపైన తీవ్ర ప్రభావం వాళ్ళ హెల్త్ పైన పడే అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా వైద్యులు చెప్తున్నారు. సో దీనికి సంబంధించినటువంటి హెల్త్ చెకప్స్కి అయితే పంపించడం జరిగింది. అదేవిధంగా వీళ్ళపైన ఒక నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళు మత్తుకు అలవాటు పడ్డారు కాబట్టి మళ్ళీ ఇది దొరకకపోతే వాళ్ళు ఏ విధంగా వ్యవహరిస్తారు అనేది కూడా చూడాల్సి ఉంది. సో తల్లిదండ్రులు అక్కడ ఉన్నటువంటి స్కూల్ యాజమాన్యం కూడా ఎప్పటికప్పుడు ఈ విద్యార్థులు ఎవరైతే చాక్లెట్స్ రెగ్యులర్గా తీసుకున్నారో వాళ్ళందరినీ కూడా గమనించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా పోలీసులు వాళ్ళకు సూచనలు చేస్తున్నటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూస్తున్నాము. Soumya.
Yes, all right Raghava, ఇంత దుర్మార్గమా?
డబ్బు కోసం చిన్న పిల్లల జీవితాలను సర్వనాశనం చేసేస్తున్నారు. తరచుగా మత్తు పదార్థాల అమ్మకాలపై దాడులు జరుగుతున్నా కూడా కొంత పంథాలో, ఈ కొత్త పంథాలో వ్యాపారం చేస్తున్న సిచ్యువేషన్ స్పష్టంగా కనిపిస్తోంది. మత్తు పదార్థాలను లిక్విడ్గా మార్చి వాటిని చాక్లెట్లలో కలిపి అమ్మేస్తున్నారు. గ్రామాల్లోని స్కూల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, వాళ్ళ టార్గెట్గా ఉంటున్నాయి. దగ్గరలోని షాప్లకు మామూలు చాక్లెట్లుగా ఆయా షాప్లకు విక్రయించేస్తున్నారు. ఈ ఘటన ప్రస్తుతం మనం వెలుగులోకి వచ్చినటువంటి ఘటన ఏదైతే ఉందో ఇది రంగారెడ్డి జిల్లా కొత్తూరులో జరిగింది. ప్రభుత్వ పాఠశాల సమీపంలోని ఒక చిన్న పాన్ షాప్లో స్కూల్ పిల్లలు నిత్యం చాక్లెట్స్ కొనుగోలు చేసి తింటున్నారు. అవి తిన్నప్పటి నుంచి చాలా వింతగా ప్రవర్తిస్తున్నారు. చాక్లెట్స్ తిన్నాక మత్తులోకి జారుకుంటున్నారు. కొద్ది రోజులుగా విద్యార్థులు ఇలా ఎందుకు వింతగా ప్రవర్తిస్తున్నారో తెలియక ఉపాధ్యాయులు కావచ్చు, పేరెంట్స్ కావచ్చు అయోమయానికి గురైన సిట్యుయేషన్. దానిపై ఆరా తీస్తే పాన్ షాప్లో చాక్లెట్లు తిన్నాక విద్యార్థులు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారని తేలిపోయింది. సో దీనిపైన ఎంత సీరియస్